హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. So మన ఛానల్ని ఎవరైతే ముందుగా చూస్తున్న రైతులు ఉన్నారో మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మన వీడియోలోకి వెళ్ళే ముందు రైతులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరం పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా అయితే చీడపీడలను రోగాలను తట్టుకొని తోటలు ఏ విధంగా కాసిందో అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో కూడా అదేవిధంగా వాతావరణం సహకరించి రైతులకి తోటలు మంచి పండాలని కోరుకుంటూ మరింకోసారి మనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు రైతులందరికీ. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనకేంటంటే మనము వారం రోజుల క్రితం వచ్చేసి మనము స్ప్రే చేసిన మందు వచ్చేసి మనకు ఓసో కంపెనీది ఎక్సో ప్లస్, అదేవిధంగా మనము పారిజాత్ కంపెనీది ఫిజికో ఎఫ్ఎస్ స్ప్రే చేసినాం అనేసి మనము వీడియోలో తీసినాము. సో ఈ మందు వచ్చేసి మనకి ఏ విధంగా పనిచేసిందని, మన తోట మీద ఏ విధంగా పనిచేసిందని చూపించడం కోసం ఈ వీడియో మనం తీస్తున్నాం ఈరోజు. సో ఇది ఇప్పుడు మీరు చూస్తున్న తోట నాదే ఇది. సో ఫ్రెండ్స్, ఇది మన వారం రోజుల క్రితం ఈ ఈ మందు వచ్చి మనం స్ప్రే చేసినాము. ఇది నల్లి మీద అప్పుడు మనం స్ప్రే చేసినప్పుడు నల్లి బాగా కనబడేది, అక్కడక్కడ పూతలో నల్లి కానీ ఇగుర్లు మాడిపోయినట్టు కనబడేది. సో ఈ మందు ఇప్పుడు స్ప్రే స్ప్రే చేసి ఈ రోజుకి ఆరు రోజులు అవుతుంది. సో ఇది ఏ విధంగా పనిచేసింది అనేసి ఒకసారి మీరే చూడండి. ఒకసారి చూడండి ఏ విధంగా పనిచేసిందో చూడండి ఫ్రెండ్. సో గనుపులు మంచిగా దగ్గర దగ్గర గనుపులు మంచిగా ఇగురు వచ్చింది మనకి. మాడిపోయిన తోటను కూడా మంచిగా ఇగురుతో తేటగా తేవాలంటే మనకి ఈ ఓసో కంపెనీ వాళ్ళది ఎక్సో ప్లస్, అదేవిధంగా మనకి పారిజాత్ కంపెనీ వాళ్ళది ఫిజికో ఎఫ్ఎస్, ఈ రెండు కలిపి స్ప్రే చేస్తే మనకి ఎక్సలెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. ఒకసారి చూసుకోండి, మీరు ఎన్నో మందులు స్ప్రే చేస్తున్నారు, ఒకసారి ఈ మందును స్ప్రే చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే డిఫరెంట్ అనేది తెలుస్తుంది. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్, వీడియో కాల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, ఎక్సలెంట్గా ఉంది. మనకి రిజల్ట్ అయితే బాగుంది. తోట మంచి నీట్గా, ఇగుర్లు మాడిపోయిన ఇగుర్లు కూడా నీట్గా మంచి సన్నటి ఇగురు. మనకి అక్టోబర్ నవంబర్లో ఏ విధంగా ఉంటుంది తోట, అదే విధంగా ఇప్పుడు మనకి జనవరిలో కూడా ఈ విధంగా ఉంది. అంటే మనకు ఈ ఎక్సో ప్లస్ అదేవిధంగా పారిజాత్ కంపెనీ వాళ్ళది ఫిజికో ఎఫ్ఎస్ స్ప్రే చేయడం వల్ల ఈ మహిమలు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఇక్కడ ఓడి సూర్య ఇట్లా చూడండి ఒక్కసారి జాడం పడండి. ఈ చూస్తున్న తోట మందే ఫ్రెండ్, ఒకసారి చూడండి. సో ఈ వెరైటీ వచ్చేసి మనకి డైనాస్టీ కంపెనీ వాళ్ళది విన్నర్. ఇది వెరైటీ కూడా మంచిగానే ఉంది, రిజల్ట్ అయితే సూపర్ ఉంది, మందు సూపర్ రిజల్ట్ ఉంది. చూడండి ఫ్రెండ్ ఏ విధంగా ఉందో మంచిగా తోట మనకు అక్టోబర్ నవంబర్లో ఏ విధంగా ఉంటుంది తోట మంది, అదేవిధంగా జనవరిలో కూడా ఇదే విధంగా ఉంది. సో మనం స్ప్రే చేసిన మందు వచ్చేసి ఇది ఫ్రెండ్స్, ఈ మందు మనం స్ప్రే చేసింది చూడండి ఒకసారి, ఒకసారి కవర్ చేయండి తోట.
సో ఫ్రెండ్స్, ఈ మందు వచ్చేసి మనము స్ప్రే చేయడం వల్ల ఎలాంటి నల్లి ఉన్నా సరే, ఇగుర్లు మనకి చిగుర్లు మాడిపోయి ఉన్నా సరే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో చూడండి. మనకి అక్టోబర్ నవంబర్లో ఏ విధంగా ఉందో తోట అదే విధంగా వచ్చేసి ఈ మందు స్ప్రే చేయడం వల్ల వచ్చింది మనకి. ఎన్నో రకరకాల కంపెనీల మందులు మీరు స్ప్రే చేస్తున్నారు. ఒకసారి ఈ మందు స్ప్రే చేసి చూడండి, మీకే డిఫరెంట్ అనేది తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. సో మనము ఈ మందు స్ప్రే చేయడం వల్ల ఈ విధమైన తోట నీట్గా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ పనిచేసింది ఈ మందు మనకి. సో మనమే స్ప్రే చేసినాం ఇది, ఎవరికో మన ఎవరో తోటలో పోయి మనము చెప్పడం కాదు. ఇది ఇది లైవ్లో నా తోటలో నేను స్ప్రే చేసి మీకు చూపిస్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, మంచిగా దగ్గర దగ్గర గనుపులు, నీట్గా గనుపులు వచ్చినాయి. సో ఫ్రెండ్స్, మనకి ఈ ఎక్సో ప్లస్లో వచ్చేసి వచ్చే కాంబినేషన్ ఏంటంటే ఇందులో ఇది వచ్చేసి బయో కాదు, ఇది ఇది వచ్చేసి మనకి ఆర్గానిక్. ఇది ఇందులో వచ్చేసి మనకి న్యాచురల్ ఆల్కలాయిడ్స్ ఉంటాయి, ఇందులో ఆర్గానిక్ యాసిడ్ ఉంటుంది, ఫిల్లర్స్ అండ్ క్యారెట్స్ ఉంటుంది. సో దీనివల్ల అది ఎక్సలెంట్గా పనిచేసింది, నల్లి మీద ఎక్సలెంట్ ఎఫెక్టివ్గా పనిచేసింది. సో ఇది వచ్చేసి మనకి ఫిజికో ఎఫ్ఎస్ పారిజాత్ కంపెనీ బయోస్టిమ్యులెంట్ ఇది. సో ఇది మనకి ఇంతకుముందు మనకు వర్షం పడడం వల్ల ఏంటంటే నల్లి అనేది అటాక్ అయింది. సో దానివల్ల మనకి ఫ్లవరింగ్ మొత్తం డ్రాప్ అయింది. సో ఈ రెండు కాంబినేషన్ కొట్టడం వల్ల ఈ ఫిజికో ఎఫ్ఎస్ వచ్చేసి మనకి లేని పూతని మనకి పూత తెస్తుంది, అదేవిధంగా వచ్చిన పూత ఎమ్మటే కాయగా మారుస్తుంది. సో ఎక్సలెంట్గా ఉంది, మనకి ఫ్లవర్ డ్రాప్ కూడా లేదు. చూడండి ఒకసారి ఏ విధంగా తోట మంచి నీట్గా ఉంది. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు చాలా చాలా మందులు స్ప్రే చేశారు, ఒకసారి ఈ మందును స్ప్రే చేయండి. మీరు ఎన్నో మందులు కొట్టినా సరే మనకి నల్లిపోట్లని చాలామంది చెప్తున్నారు. ఈ మందు స్ప్రే చేయండి, మీ ఏరియాలో ఎక్కడ దొరికినా సరే ఈ మందును స్ప్రే చేయండి. లేదంటే మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే ఒకసారి నా నెంబర్కి ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine eight nine eight one two zero two one. So మీకు ఎలాంటి సలహాలు ఉన్నా సరే ఈ ఈ నెంబర్ ఫోన్ చేయండి. ఈ మందు గురించి నేను డీటెయిల్స్గా చెప్తాను. సో ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకి హెల్ప్ చేయండి. ధన్యవాదాలు.